స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gaudarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి ఈ నెల భాను సప్తమి రాబోతుందండి. అసలు విశిష్టత ఏంటండి ఆ రోజు?
చాలా మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. భాను సప్తమి ఇది సూర్యుడికి అంకితం చేయబడినటువంటి రోజు. ఆదివారం సప్తమితో కూడుకొని వస్తే కనుక దానిని భాను సప్తమి అంటారు. ఆదివారాన్ని కూడా భానువాసరే అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. అంటే తెలుగులో, అంటే అచ్చమైనటువంటి సంస్కృతం తెలుగులో మనకు భానువాసరము, ఇందువాసరము, సౌమవాసరం, సౌమ్యవారం అని చెప్పేసి ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. భానువాసరము అంటే సూర్యుడి యొక్క రోజు అని అర్థము. దీనికి సప్తమి అంటే కూడుకొని వచ్చింది కాబట్టి దీన్ని భాను సప్తమి అని అంటూ ఉంటాం. ఆ రోజున ప్రత్యేకంగా సూర్య దేవాలయాలలో ప్రత్యేకమైనటువంటి పూజా క్రతువులు చేస్తూ ఉంటాం ఆ రోజునే.
ఆ రోజు ఇంకా.
కనుక ఈ రోజు భాను సప్తమి అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. సూర్యుడిని ఆరాధించడానికి, సూర్యుడు దేనికి కారకుడు అవుతారు? గ్రహాలలో కూడా సూర్యుడు అనేటటువంటి వాడు ప్రత్యేకమైనటువంటి గ్రహం. గ్రహాలన్నిటికీ కూడా రాజు ఎవరు అంటే సూర్య భగవానుడు. సూర్యుడి యొక్క గమనము చేతనే, సూర్యుడి యొక్క వెలుతురు చేతనే గ్రహాలన్నీ కూడా తమ యొక్క ఆధిపత్యాన్ని వహిస్తారు.
ఓకే.
కనుక ఈ గ్రహాలన్నిటికీ అధిపతి ఎవరు అంటే సూర్యుడు అని చెప్తూ ఉంటాం.
సూర్యుడే ఇంకా.
జాతకంలో ఎవరికైనా ఏ గ్రహం బాగా లేకపోయినా భాను సప్తమి రోజున చేయవలసినటువంటి విధానాలు జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది.
అంటే జాతకం ప్రకారం కూడా ఉంటుందా?
జాతక ప్రకారము తమ జాతకాన్ని మార్చుకోవాలి అంటే గనక, తమ జీవితకాలంలో ఉన్నటువంటి విపత్తులు, ఆపదలు అన్నిటినీ అధిగమించాలి అంటే గనక ఈ భాను సప్తమి చాలా ఉపయోగపడుతుంది. భాను సప్తమి రోజున చక్కగా సూర్యుడి యొక్క అనుగ్రహం కోసం ఆదిత్య హృదయం చదువుకోవచ్చు. ఆదిత్య హృదయం ద్వారా ఏమవుతుంది అంటే రోగనాశనం జరుగుతుంది.
ఆరోగ్యానికి సంబంధించి ఎక్కువగా ఆదిత్య హృదయమే అని చెప్తారు.
ఆదిత్య హృదయం చదువుకోవచ్చు. దాని ద్వారా రోగాలు కానివ్వండి, మనకున్నటువంటి చర్మ సంబంధితమైనటువంటి వ్యాధులు కానివ్వండి, ఇవన్నీ తొలగిపోవడానికి అదొక ఆధారంగా మనకు చెప్పడం జరిగింది. అయితే ఆ రోజున భాను సప్తమి రోజున చక్కగా గంగా స్నానం ఆచరించాలి. విశేషంగా ఆ రోజున గంగా స్నానంతో పాటు సూర్యుడికి సంబంధించినటువంటి జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం అనేటటువంటి శ్లోకాన్ని కూడా చదువుకోవాలి. లేదు అనంటే గనక ఆ కృష్ణేన రజసా వర్ధమానో నివేశ ఎన్నం మృతం మర్తంచ హిరణ్యేన సవితారతేన దేవో యాతి భువనాని పశ్చన్ అనేటటువంటి శ్లోకాన్నైనా చదువుకోవచ్చు. ఈ రెండు శ్లోకాలు ఏంటి అంటే సూర్యుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి ఈ రెండు శ్లోకాలు చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే భాను సప్తమి రోజున ఆచరించవలసిన మరొక నియమం ఏంటి అంటే గనక తప్పకుండా ఆ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి చక్కగా స్నానాది క్రతువులు చేసి శివుడికి అభిషేకం చేయడం. ఎవరైతే భాను సప్తమి రోజున శివుడికి అభిషేకాది క్రతువులు, అది కూడా ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రాభిషేకం కాదు ఏకాదశ రుద్రాభిషేకం అంటే 11 సార్లు రుద్రం చదువుకుంటూ స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే ఆ రోజున శివుడు ఇచ్చేటటువంటి అనుగ్రహం అంతా ఇంత కాదు.
అంటే శివునికే ఎందుకండి అంటే ప్రత్యేకత ఆ రోజు?
సమస్త భూమండలాన్ని రక్షించేటటువంటి శివుడే. శివుడు లేకపోతే అసలు గమనమే లేదు.
అవును.
శివుడు లేకపోతే సూర్యుడి యొక్క వెలుతురే లేదు. శివుడు లేకపోతే ఈ సమస్త సృష్టి లేదు. కాకపోతే భాను సప్తమి రోజున శివుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఇది చాలా అనువైనటువంటి సమయము. సూర్యచంద్రులు అందరూ కూడా ఆయన యొక్క ఆదేశపూర్వకంగానే సృష్టి అంతటిని కూడా నడిపిస్తున్నారు. ఆయన సృష్టించినటువంటి వాళ్ళు సూర్యుడు కూడా ఒకడే. కనుక భాను సప్తమి రోజున శివుడికి అభిషేకం చేయడం ద్వారా శివుడు దేనికి కారకుడు? ఐశ్వర్యానికి కారకుడు, ఆరోగ్యానికి కారకుడు, మృత్యు సంకేతాలను తొలగించడానికి కారకుడు సూర్యుడే. ఇక్కడ సూర్యుడికి ప్లస్ శివుడికి రెండు సిమిలారిటీస్ ఏమున్నాయి? సూర్యుడు ఆరోగ్యకారకుడు అని చెప్పడం జరిగింది. మరి శివుడు కూడా దేనికి కారకుడు?
ఆరోగ్యానికి సంబంధించి.
ఆరోగ్యకారకుడే కదా. ఆరోగ్యకారకుడు, అపమృత్యువులను తొలగించడానికి కారకుడు, అలాగే నీ శరీరంలో ఉన్నటువంటి సమస్త రోగాలను నాశనం చేయడానికి కారకుడు శివుడే అవుతాడు. ఇక్కడ నీకు ఆరోగ్యం ప్రసాదించాలన్నా, ఇక్కడ నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా, మృత్యుబారి నుండి బయటపడాలన్నా శివుడే కారకుడు. అంటే ఇద్దరికి సిమిలారిటీస్ ఉన్నాయి కాబట్టి ఇద్దరిని పూజించడం వల్ల ఆ రోజున ఆరోగ్యం భాస్కరాదిత్యేతని అని కూడా చెప్పడం జరిగింది. అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి నీకు ఏదైనా రెమెడీ చేసుకోవాలంటే దానికి మళ్ళీ సూర్యుడికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి పరిష్కారాలు ఉన్నాయి. సూర్యుడికి సంబంధించినటువంటివి ఏంటి అంటే గనక ఈ యొక్క సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం ఒకటైతే దానికి సూర్యుడికి సంబంధించినటువంటి యాగం కూడా ఒకటి ఉంటుంది.
సూర్యునికి సంబంధించి.
సూర్యుడికి సంబంధించినటువంటి యాగము ఇది భానుయాగము అని చెప్పేసి ఒకటి చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క సూర్యుడికి సంబంధించినటువంటి యాగం చేయడం ద్వారా దాంట్లో ఎన్నో రకాల మూలికలు వేస్తారు. ఆ యాగం చేయడం ద్వారా ఏంటంటే రావికి సంబంధించినటువంటివి, మేడికి సంబంధించిన, జువ్వికి సంబంధించినటువంటివి కొన్ని కొన్ని చెట్ల యొక్క వేర్లు ఉంటాయి కదా, కట్టెలు కాదు వేర్లు వేస్తారు.
అవును.
ఆ వేర్లు వేయడం ద్వారా దాంట్లో ఒక ఔషధమైనటువంటి విధానం, ఆ భస్మం అంతా ఔషధీకరంగా మారిపోతుంది. ఆ మంత్రోచ్చారణతో చేసేటటువంటి అవన్నీ కూడా ఔషధంగా మారుతూ ఉంటుంది. అలా చేసినటువంటి భస్మాన్ని తీసుకొని ఒక డబ్బాలో, అంటే జల్లెడ పట్టేసి ఒక డబ్బాలో వేసుకొని అది రోజు పాలల్లో కానీ నీళ్ళలో కానీ వేసుకొని తాగడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి అనేక రోగాలు నాశనం కావడానికి ఆ భస్మం ఉపయోగం. అప్పటి కాలంలో అలా చేసేవారు.
అంటే ఆ యాగం అనేది భాను సప్తమి రోజు చేయాలండి లేకపోతే?
చేస్తే అంటే భాను సప్తమి రోజున అనేటటువంటిది విశేషమైనటువంటిది. ఇప్పుడు మనము పుట్టినటువంటి మనం అంటే మన యొక్క బర్త్డే ఏదైతే చేసుకుంటామో పుట్టినటువంటి రోజు ఒకటి ఉంటుంది, మళ్ళీ ఆ సంవత్సర కాలం మారుతుంటూ వస్తూ ఉంటుంది.
అవును.
అదే రోజున రావాలంటే కుదరదు కదా. ఇక్కడ కూడా ఏంటి అంటే భాను సప్తమి రోజున అనేటటువంటిది ఆయన పుట్టినటువంటి రోజు కాబట్టి, ఆదివారం కూడా ఆయన వారమే వస్తుంది కాబట్టి అది చాలా విశేషమైనటువంటిదిగా భావన చేస్తారు.
ఇంకా ఆదివారం కొంచెం కలిసి వచ్చింది. హ్మ్.
అంటే పర్టికులర్ కొన్ని రోజులు ఉంటాయన్నమాట. ఆ రోజులలో చేసుకుంటే దాని యొక్క శక్తి విపరీతంగా పెరుగుతుంది.
అవును.
ఆ శక్తి మనకు అవపోసనం అయితే గనక అప్పుడు మనం చేసుకునేటటువంటి దానికి ఒక అర్థము పరమార్థం అనేటటువంటివి ఉంటాయి. కనుక భాను సప్తమి రోజు ఇలాంటి యాగాలు చేసుకోవడం ద్వారా అంటే ఎలాంటి వారు చేసుకోవాలి అని అంటే గనక చాలా సివియర్గా ఉంది, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా ఈ రోగానికి నయం కావడం లేదు, లేదా కోమాలో ఉన్నటువంటి పేషెంట్ ఎవరైనా ఉన్నారు, ఎన్ని రోజులైనా కూడా కోమా నుంచి బయటకు రావలేదు, హాస్పిటల్ లక్ష లక్షలు ఖర్చు అయిపోతున్నాయి అని అనుకునేటటువంటి వారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా ఎవరు చేసుకోవాలి అంటే గనక ఇక డెత్ ఆఖరి స్టేజ్లో ఉంది, అతనికి ఇంకా అంటే ప్రాణాన్ని కాపాడే శక్తి ఉంది కానీ దాన్ని పూర్తిగా ఆపే శక్తి ఎవరికీ ఉండదు. అది ప్రపంచంలో చావును తప్పించుకునేవారు ఎవరు లేరు.
అవును.
కాకపోతే దాన్ని పోస్ట్పోన్ చేయవచ్చు. అంటే ఒక వారం రోజుల్లో చనిపోతున్నాడు అని తెలిసిన తర్వాత ఇంకొన్ని రోజులు బతకడానికి ఎక్స్టెన్షన్ చేయడానికి సనాతన ధర్మంలో ఎన్నో రకాలైనటువంటి ప్రయోగాత్మకాలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి క్రతువులు ఉన్నాయి.
హ్మ్. ఇంకొన్ని రోజులు ఇంకా ఎక్కువ. హ్మ్.
అవి చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక మన యొక్క ఆయుష్ని ఇంకొన్ని రోజులు పెంచుకోవచ్చు.
అవును.
కాబట్టి ఇలాంటివి కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇంకోటి ఏంటంటే మీకు తెలియనటువంటి విషయము, మన అనిల్ అంబానీ కొడుకున్నారు కదా, నీతా అంబానీ ఎవరు ఉన్నారు కదా, ఆయన కూడా ఆరోగ్య సమస్యలతో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఆయుష్ని పెంచుకోవడానికి ఈ డాక్టర్లతో వీళ్ళతో ఆయన ఆయుష్ని పెంచుకోవడానికి కూడా సనాతన ధర్మంలో ఎన్నో క్రతువులు ఉన్నాయి. అవి చేసుకోవడం ద్వారా ఆయన ఆయుష్ని రెట్టింపు చేసుకోవచ్చు, ఆయనకున్నటువంటి రోగాలను నయం చేసుకోవచ్చు, ఆయనకున్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ని దూరం చేసుకోవచ్చు.
హ్మ్.
అంత విశేషమైనటువంటివి నిజంగా ఆయుర్వేదికానికి సంబంధించినటువంటి క్రతువులు మన సనాతన ధర్మంలో ఎన్నో ఉన్నాయి.
మెయిన్ అయితే ఆరోగ్యానికి సంబంధించి అంటారు ఈరోజు మనం. హ్మ్.
అవి గనక నిజంగా తూచా తప్పకుండా పాటించామనుకోండి, ఈ డాక్టర్లు అవసరం లేదు, మనం మాత్రలు మింగాల్సిన అవసరం లేదు, గ్లూకోజ్లు ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు, ఇలాంటివి ఏమీ అవసరం లేదు.
అవును. హ్మ్.
ఒక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే సనాతన ధర్మంలో ఎన్నో రకాలైన యజ్ఞయాగాదులు ఉన్నాయి, పరిహారాలు ఉన్నాయి.
పరిహారాలున్నాయి, యాగాలున్నాయి.
ఆయుష్ని పెంచుకోవడానికి అంటే ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి కూడా మన దగ్గర ఎన్నో రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి.
హ్మ్.
కానీ చావును తప్పించుకోలేరు. కాకపోతే పూర్ణాయుష్కుడిగా బ్రతకడానికి ఇప్పుడు ఒక వ్యక్తి 60 ఏళ్ళు బ్రతుకుతున్నాడు, అతనికి ఏదో సివియర్ ప్రాబ్లం వచ్చింది.
కొంచెం. అవును. హ్మ్.
ఇక డాక్టర్లు ఏం చేశారంటే, అమ్మ ఇంకో వారము ఇంకో నెలను అంతకు మించి లేదమ్మా, ఇక ఆ తర్వాత చెప్పలేము, ఆ తర్వాత దేవుడే చూసుకోవాలి, దేవుడి మీద భారం వేయండి అని చెప్తాము.
టైం ఇస్తారు ఇంకా.
టైం ఇస్తారు. కానీ ఆ టైంని కూడా పెంచుకునేటటువంటి అవకాశము కేవలం మన సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో మనకు మాత్రమే ఉన్నటువంటి గొప్పనైనటువంటి విషయం.
హ్మ్.
దానికి ఈ భాను సప్తమి వచ్చినప్పటి రోజు సూర్యయాగం ఎలా, సౌరయాగం ఎలాగైతే చేస్తారో భానుయాగం అని ఎలాగైతే అంటారో దానికి భానుయాగం, సౌరయాగం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ సౌరయాగంతో పాటు మృత సంజీవిని యాగం అనేటటువంటిది ఉంటుంది.
హ్మ్. హుహు.
ఆంజనేయ స్వామి మృత సంజీవిని తీసుకొచ్చి లక్ష్మణుని ప్రాణం పోశారని చెప్పేసి ఎలాగైతే చెప్తాం, దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మృత సంజీవిని విద్య ద్వారా కూడా ఈ యొక్క ఆయుష్ని పెంచుకునేటటువంటి లక్షణాలు కూడా మనకు కొన్ని ఉన్నాయి.
అవును.
దాని ద్వారా కూడా ఆయుష్ని పెంచుకోవచ్చు. కాబట్టి ప్రాణాలు, మనము ప్రాణం మీదకి వచ్చిందంటే అప్పు చేసైనా సరే హాస్పిటల్ లక్షలు లక్షలు తగిలేస్తాము.
ఎన్ని ఉన్నాయో మనకి. పెడతాం.
కానీ ఇలాంటి యాగాలు ఉన్నాయని ఎవరికీ తెలియదు.
హ్మ్.
ఇప్పుడు డాక్టర్లు ఉన్నారులే, వాళ్ళు కాపాడుతారులే అని చెప్పేసి చాలామంది డాక్టర్లు, కానీ డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసిన తర్వాత ఇలాంటి కొన్ని కొన్ని యాగాల ద్వారా ఎంతో మందిని మృత్యు బారి నుండి బయటపడేసినటువంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
అలాంటివి చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం ఆయుష్ని మాత్రం పెంచుకునేటటువంటి లక్షణాలు ఉంటాయి. అంతేగాని ప్రాణం పోకుండా ఎవరు ఆపలేరు. కాకపోతే ఆయుష్ని పెంచుకోవచ్చు అనేటటువంటి దానికి అవకాశం ఉంటుంది.
అవకాశం అయితే ఉంది.
కనుక భాను సప్తమి రోజున ఏదైనా చెయ్యాలి అంటే మీ ఆరోగ్యం గురించి చేసుకోండి, అంతకు మించి ఇంకేం లేదండి.
హ్మ్.
అదొకటి చేసుకుంటే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
శ్రీమాన్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.